Welcome to triple R news Telangana.
Devarakadra నియోజకవర్గం కౌకుంట్ల మండల కేంద్రంలో సోమవారం బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి ఆదేశాలతో దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండల కేంద్రంలోని చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసి కౌకుంట్ల బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కేబీఆర్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న రైతు వ్యతిరేక కార్యక్రమాలకు నిరసన తెలిపారు. కార్యక్రమంలో జాంగీర్, శేఖర్ రెడ్డి, శివకుమార్, ముచ్చింతల దశరథ్ రెడ్డి, తెంపు కృష్ణమూర్తులతో పాటు వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచ్తో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
పార్టీ నిరంకుశ వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, ఆల వెంకటేశ్వర నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి, కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, ఆల వెంకటేశ్వర అన్న రేవంత్ రెడ్డి ఈరోజు తల ఏడబెట్టుకుంటావు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాను నేను. ఆ రోజు నేను ఒక గుంపు మేస్త్రిని పరిపాలన ఈజీగా చేయొచ్చు అని చెప్పి నువ్వు గుంపు మేస్త్రి మాటలు మాట్లాడినావు రేవంత్ రెడ్డి. నేను చెప్తున్నా ఈ రోజు ఈ సందర్భంగా ఆ గుంపు మేస్త్రి పేరు పెట్టుకున్నందుకు ఈరోజు గుంపు మేస్త్రీలు కూడా సిగ్గు సిగ్గుపడే పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అన్ని విభాగాలు కూడా అన్ని విభాగాలు అన్ని అస్తవ్యస్తం అయిపోయినాయి. ఎక్కడ కూడా అధికారులు పనిచేయడం లేదు. లంచగొండలకు అధికారులు అందరూ లంచాలు ఇవ్వండి, ఏ పనులు జరగలేవని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను ఈ స్థానిక ఎమ్మెల్యేని కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఆ రోజు ఎలక్షన్ల ప్రచారంగా నువ్వే వచ్చినావుగా మస్తాన్ రెడ్డి, కురుమూర్తి సాక్షిగా నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి వచ్చినావు. ఈరోజు రా కౌకుంట్ల మండలంలో కౌకుంట్ల మండలం ఏ గ్రామానికైనా వెళ్దాం, నీ ఆరు గ్యారంటీలు అమలైనాయని చెప్తే మేము దేనికైనా సరే సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అబద్ధం మాటలు చెప్పిండ్రు, అభూత కల్పనలు చెప్పిండ్రు. ఈరోజు ఆరు గ్యారంటీలు కాదు కదా, ఒక గ్యారంటీ కూడా అమలు పరచకుండా ఈరోజు ఈరోజు ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే, స్థానిక శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు కూడా కక్షపూరిత రాజకీయాలు, పోలీ ప్రశ్నిస్తే పోలీసుల ద్వారా కేసులు పెట్టిస్తున్నాడు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే పోలీస్ స్టేషన్ వేసి కొట్టిస్తున్నాడు. షాదీ ముబారక్లు ఇస్తలేడు, కళ్యాణ లక్ష్మిలు ఇస్తలేడు, అడిగితే దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. ఈరోజు ఎక్కడ చూడు కక్షపూరిత రాజకీయాలు. ఈరోజు దేవరకద్ర మండలంలో కానీ, దేవ కౌకుంట్ల మండలంలో కానీ, దేవరకద్ర నియోజకవర్గాల్లో కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గతంలో పదిహేను ఉన్నట్లయితే ఆల వెంకటేశ్వర రెడ్డి నాయకత్వంలో పది సంవత్సరాలుగా దేవరకద్ర నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉన్నది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి, బ్రిడ్జీలు వచ్చినాయి, కరువైన డ్యామ్ వచ్చింది, ప్రతి ఊరికి సీసీ రోడ్లు వచ్చినాయి, పన్నెండు పదమూడు వేలకు పైగా షాదీ ముబారక్ చెక్కులు వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి, చెక్ డ్యాములు వచ్చినాయి. ఒకప్పుడు మూడు వందల లోతుల మూడు వందల మీటర్ల లోతుల బోర్లు వేస్తే పడండి, ఈరోజు నూట ఇరవై ఫీట్లకే నీళ్లు పడే పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధిని ఈరోజు కేవలం నువ్వు రంగులు మార్చి మా హయాంలో వచ్చిందని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నావు మసూన్ రెడ్డి. ఈ ఈ సన్ ఈ సంవత్సరంలో కేవలం నువ్వు చేసింది ఖాళీ శిలాఫలకాల ఓపెనింగు, మా గవర్నమెంట్లో వచ్చిన శాంక్షన్ అయిన షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చినావు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినావు, అంతే తప్పిస్తే ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా జరగలేదు. మీరు సిగ్గుపడాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ గవర్నమెంట్ కానీ ప్రస్తుతం ఇక్కడున్న శాసనసభ్యులు కానీ నేను ఒకటి హెచ్చరిస్తున్నాం. మీరు ఆ రోజు ఎలక్షన్లో భాగంగా మీరు ఎలాంటి హామీలు ఇచ్చినారో హామీలు ఖచ్చితంగా అమలు పరచాల్సిందే. రైతులకు రైతాంగానికి పదిహేను వేల రైతు భరోసా ఇవ్వాల్సిందే. ఆల్రెడీ ఒక ఒక రైతు భరోసా ఎగ్గొట్టినారు. అయినా సరే ఈరోజు తెలంగాణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ స్వాములు సమయం వచ్చినప్పుడే మీకు సమాధానం చెప్తారు కాబట్టి మీరు ఎవరు అడుగుతలేరని చెప్పి మీరు కాము ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మేము ఖచ్చితంగా దేవరకద్ర ప్రజా ప్రజానీకం మీకు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని ఇంకా నాలుగేళ్ల పరిపాలన మీ దగ్గర ఉంది. ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు పరచాలి. అమలు పరచకుంటే ఏ కాంగ్రెస్ నాయకునైనా సరే, ఏ కాంగ్రెస్ ప్రజాప్రతినిధి అయినా సరే ఊర్లలోకి రానియము, ఖచ్చితంగా అడ్డుపడతాము. మా హక్కులు మాకు మేము సాధించుకునేదాకా, ఆరు గ్యారంటీలు అమలు పరిచేదాకా మిమ్మల్ని వెంటాడతాము, వేటాడతామని చెప్పి ఈ కౌకుంట్ల చౌరస్తా నుంచి మీకు హెచ్చరిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరం జై తెలంగాణ.